idtv మన ఉనికి మన వాణి.
Janasena అధినేత pawan kalyan పై శాసనసభ ఎన్నికల ముందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ నేతలు తీవ్రంగా విరుచుకుపడేవారు. మూడు పెళ్లిళ్లు అంటూ కామెంట్లు చేసేవారు. ప్యాకేజీ స్టార్ అన్నారు, పావలా స్టార్ అన్నారు. సినిమాలు చేసుకుంటేనే మంచిది, రాజకీయాలకు పనికిరాడు అని కూడా అన్నారు. స్వయాన ఆ పార్టీ అధినేత ys jagan mohan reddy పవన్ పై ట్రోలింగ్ కు నాయకత్వం వహించేవారు. అలాంటి దశ నుంచి ఇప్పుడు అదే వైసీపీ నేతలు పవన్ ను పొగుడుతున్నారు, ఆయన గెలిచిన తీరును ప్రశంసిస్తున్నారు. ఇది చూస్తున్న జనాలు గతాన్ని వర్తమానాన్ని పోల్చి చూస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు నిజంగానే మారారా లేదంటే మారాల్సి వచ్చిందా అని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. గత కొంతకాలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. అధికారంలో ఉన్నప్పుడు చూపించిన దూకుడు స్థానంలో ఇప్పుడు ఆచితూచి మాట్లాడుతున్న వైఖరి స్పష్టమవుతోంది. చంద్రబాబుపై సరే చాలా కాలంగా మాట్లాడింది మాట్లాడేశారు. లోకేష్ ను కూడా ఎంతగానో దూషించారు. ఇక తిట్టడానికి ఏం లేదన్నంతగా విమర్శలు చేశారు. pawan kalyan కూడా అనరాని మాటలన్నారు. శ్రీరెడ్డి వంటి వారితో అనిపించేలా కూడా ప్రోత్సహించారు. చివరికి ఆ పార్టీ అధికారానికి దూరమైంది. ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కనంత దారుణ ఫలితాలొచ్చాయి. ఆ తర్వాతే ఆ పార్టీ నేతలకు వాస్తవం బోధపడినట్టయింది. ఇంతటి పరిస్థితికి దిగజారడానికి కారణం ఏంటి అనేది అర్థమైనట్టుంది. రీసెంట్ గా ఓ ఇంటర్వ్యూలో వైసీపీ నాయకుడు, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే, సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్ గా ఉండే కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి చాలా స్పష్టమైన అభిప్రాయాలు చెప్పారు. తమ పార్టీ ఓటమికి గల కారణాలు ఒక్కొక్కటిగా విశ్లేషించుకుంటూ వచ్చారు. ముఖ్యంగా pawan kalyan పై జగన్ తో పాటు తమ పార్టీ నేతలంతా చేసిన వ్యాఖ్యలు తమకే తిప్పికొట్టిన విషయాన్ని అంగీకరించారు. పవన్ సత్తాను అంచనా వేయలేకపోవడం, ఆయన్ను సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోవడం అన్నది తమ పార్టీకి మైనస్ అయిందని చెప్పారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు అరెస్టై తమకు ప్రతికూలంగా మారిందంటే అదే సమయంలో pawan kalyan వెళ్లి చంద్రబాబును కలవడం, అక్కడే కూటమి ఏర్పాటుకు మొదటి అడుగు పడడం వైసీపీకి తీవ్ర ఇబ్బందులు తీసుకొచ్చిందని, సెంటిమెంట్ అక్కడ బాగా వర్కౌట్ అయిందని, పవన్ చంద్రబాబు నాయుడు ఇద్దరికీ అనూహ్యమైన మైలేజీ తీసుకువచ్చిందని వివరించారు. అంతేకాదు, చంద్రబాబు లోకేష్ విషయంలో చేసిన కామెంట్స్ కూడా తమకు ప్రతికూల ఇమేజ్ ను తీసుకొచ్చిన వాస్తవాన్ని కేతిరెడ్డి అంగీకరించారు. శాసనసభలో లోకేష్ గురించి చేసిన కామెంట్స్, చంద్రబాబుపై పదే పదే తీవ్ర స్థాయిలో చేసిన విమర్శలు, వీటికి మించి తన భార్యపై వైసీపీ నేతలు చేసిన కామెంట్స్ కు బాధతో చంద్రబాబు నాయుడు పార్టీ ఆఫీసులో కంటతడి పెట్టడం, ఇలా వరుస పెట్టి వైసీపీ నేతలు భవిష్యత్తును ఊహించకుండా చేసిన తప్పటడుగులను కేతిరెడ్డి ప్రస్తావించారు. ఇలాంటి ఘటనలన్నీ టీడీపీ కార్యకర్తలు, అభిమానులు ఒక్క తాటిపైకి వచ్చి బలంగా పోరాడేలా చేశాయని చెప్పారు.
ఇదే సమయంలో pawan kalyan వారితో కలవడం, ఆ వేవ్ వారికి కలిసి రావడం, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జనసేన గెలవడం జరిగి కూటమి అధికారంలోకి వచ్చిందన్న అర్థంతో కేతిరెడ్డి ఆ ఇంటర్వ్యూలో స్పందించారు. కేతిరెడ్డి మాత్రమే కాదు, ఇప్పుడు చాలా మంది వైసీపీ నేతలు కూడా ముఖ్యంగా pawan kalyan విషయంలో చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నారు. ముందు ముందు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్నాయి. కనీసం ఏడాది రెండేళ్ల పాటు ఆ హడావిడి ఉంటుంది. ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి, రాజ్యసభ ఎన్నికలుంటాయి. ఇలాంటి తరుణంలో ఏమాత్రం అజాగ్రత్తగా వ్యవహరించినా అది తమకే రిటర్న్ ఇవ్వడం ఖాయమంటూ వైసీపీ నాయకత్వం భావిస్తోంది. భారీ ఓటమితో ఇప్పటికే పూర్తి స్థాయిలో ప్రజల్లోకి రాలేకపోతున్న వైసీపీ ఇకపై అయినా పవన్ విషయంలో జాగ్రత్తగా మాట్లాడాలని ఫిక్స్ అయినట్టు తెలుస్తోంది. ఎలాగూ టీడీపీ బలోపేతమైపోయింది. ఆ పార్టీకి స్పెసిఫిక్ ఓటు బేస్ ఉంది. జనసేన ఇప్పుడిప్పుడే బలపడుతోంది. ముందుగా ఆ పార్టీ బలపడకుండా ఉంటేనే వైసీపీ బలం పుంజుకునే అవకాశం ఉంటుంది. ఇదే ఆ పార్టీలో తీవ్ర అంతర్మథనానికి దారితీసి ఇప్పుడెలా నేతలతో మాట్లాడించేంత మార్పు తీసుకొచ్చినట్టుగా రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ మార్పు నిజంగానే కొనసాగుతుందా, లేదంటే జగన్ మళ్లీ జనాల్లోకి వచ్చిన తర్వాత పాత పరిస్థితే పునరావృతమవుతుందా అనేది ఆసక్తికరమైన విషయమే. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.